హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. Welcome to my channel Telangana Ruchulu. ఈరోజు మనం ప్రతి ఇంట్లో సులభంగా దొరికే కూరగాయ గురించి మాట్లాడిపోతున్నాం. అదే బెండకాయ. చాలామంది బెండకాయ అంటే జిగురు అని తినడానికి ఇష్టపడరు. కానీ ఈ జిగురులోనే మన ఆరోగ్యానికి చాలా గొప్ప లాభాలు ఉన్నాయి. ఈ వీడియో మొత్తం చూడండి, చివరిలో ఒక సింపుల్ టిప్ కూడా చెప్తాను. బెండకాయలో fibre, vitamin A, vitamin C, vitamin K, folic acid, calcium, magnesium ఇలాంటివి చాలా గుణాలు ఉన్నాయి. అందుకే బెండకాయను సూపర్ ఫుడ్ అని కూడా అంటారు. బెండకాయలో ఉండే ఫైబర్ వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ నెమ్మదిగా పెరుగుతాయి. డయాబెటిక్స్ ఉన్నవాళ్ళు వారానికి 3-4 సార్లు తినొచ్చు. బెండకాయలో జిగురు మన కడుపులోనికి క్లీనింగ్ చేసేలా పనిచేస్తుంది. గ్యాస్ సమస్య కూడా తగ్గుతుంది. బెండకాయలో కొలెస్ట్రాల్ తగ్గించే గుణాలు చాలా ఉన్నాయి. రోజు తినకపోయినా తరచూ తింటే గుండె ఆరోగ్యంగా ఉంటుంది. డైట్ ఉన్న వాళ్ళు కూడా తింటే చాలా మంచిది. బరువు కూడా తగ్గిపోతారు, తక్కువ క్యాలరీస్ ఉంటాయి కాబట్టి. గర్భిణీ స్త్రీలు కూడా 2కు 3 సార్లు తింటే చాలా మంచిది హెల్త్కి. ఇలా బెండకాయలో చాలా పోషకాలు ఉన్నాయండి. సో బెండకాయ వేపుడు తిన్నా, లేకపోతే ఫ్రై కర్రీ చేసుకున్నా, ఎలా చేసుకున్నా బెండకాయ చాలా మంచిది హెల్త్కి. రోజు కాకపోయినా వారానికి 2-3 సార్లు అయినా తినొచ్చు. సో లాస్ట్ నేను ఒక చిట్కా చెప్తా అన్నాను కదా. సో రాత్రి 2 బెండకాయలు కట్ చేసి ఒక గ్లాస్ నీళ్ళల్లో వేసి ఉంచండి. ఉదయం ఆ నీళ్ళు తాగితే షుగర్ కంట్రోల్కి ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, ఇంత సింపుల్ కూరగాయ అయిన బెండకాయలో ఇంత ఆరోగ్యం దాగి ఉంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బెండకాయలు అనేది కంటి చూపు కూడా మెరుగుపడుతుందండి. ఇన్ని లాభాలు ఉన్న బెండకాయని చాలామంది తినకుండా ఉంటారు. సో ఇప్పటి నుంచైనా బెండకాయ అనేది తినండి. బెండకాయలో చాలా విటమిన్స్ ఉన్నాయి. Thank you for watching. ఈ ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.